యదుకుల నందన రారా చక్కటి శ్రీకృష్ణుని పాటలు. యదుకుల నందన రారా గోపాల బాల, నిన్నెత్తుకొని ముద్దులు ఆడెదరా గోకుల కృష్ణారారా బాలగోపాలరారా. పరుగునరారా కన్నయ్యా, పరుగునరారా కన్నయ్యా, యదుకుల నందనరారా, నిన్నెత్తుకొని ముద్దులు ఆడెదరా గోకుల కృష్ణారారా గోపాల బాలారారా. పన్నీటి స్నానము నీకు చేసెదనయ్యారారా చిన్ని కృష్ణయ్యా, హాయిగా పన్నీటి స్నానము చేసెదరా, స్నానము చేసి హాయిగా నీవు ఆటలాడుదువు రారా కన్నయ్యా. పాలు పెరుగు వెన్న తిని నీవు పరుగున బోదువురా చిన్ని కృష్ణారారా యదుకుల నందనరారా. నిన్నెత్తుకొని ముద్దులాడెదరా గోకుల కృష్ణారారా గోపాల బాలారారా. కాలి అందియలాతో సవ్వడి చేస్తూ బుడి బుడి నడకలతో పరుగున రారా కన్నయ్యా, పరుగున రారా కన్నయ్యా. కాలి అందియలాతో మువ్వల సవ్వడి చేస్తూ పరుగున రారా కన్నయ్యా, బుడి బుడి నడకలతో పరుగున రారా కన్నయ్యా. ఆటలాడుకొందువురా వెన్న పాలు ఆరగించగరావయ్యా గోపాల బాల, యదుకుల నందన రారా కృష్ణ ముద్దు గోపాల కృష్ణ, రారా తండ్రి పరుగున రారా బుడి బుడి నడకలతో మువ్వల సవ్వడి చేస్తూ చిందులు వేస్తూ నాట్యం చేస్తూ ఆడుకొందుమురారా కన్నయ్యా. శిరమున పించము పెట్టి నీ నడుముకు దట్టిని చుట్టి మొలతాడు కట్టెదము ముద్దు మోహన కృష్ణారారా గోపాల బాలారారా నందకిషోరారారా నవనీతము ఆరగించగరారా కన్నయ్యారారా కన్నయ్యా.
యదుకుల నందన రారా తండ్రి, నిన్నెత్తుకొని ముద్దులు ఆడెదరా గోకుల కృష్ణారారా బాలగోపాలారారా ముద్దు మురిపాలతో నిన్ను హాయిగా మేము ఆటలు ఆడుతూ చిందులు వేస్తూ నాట్యం చేస్తూ ఆడుకుందుమురా. రారా కన్నయ్యా, రారా బాలగోపాల. మధురమైన వేణునాదము చేస్తూ సిరి సిరి మువ్వలతో నాట్యం చేస్తూ సవ్వడి చేస్తూ ఆటలాడుకుందుమురా కన్నయ్యా గోకుల కృష్ణారారా యదుకుల నందన రారా ముద్దు గోపాలరారా. ఆటలాడుకుందుమురారా కన్నయ్యా, పరుల ఇంటికి నీకెందుకురా అల్లరి చేష్టలు మానర కన్నయ్యా, పరుల ఇంటికి నీకెందుకయ్యా అల్లరి చేష్టలు మానయ్యా. ఇంపుగా నీకు పాలు పెరుగు వెన్న మీగడ పెట్టెదరా, విందు ఆరగించగరా వేల కృష్ణయ్యా, గోపికలతో నీకు గోలయేలా, నీకోసమై ఎదురు చూస్తూ తపించుచుంటిరా, నా ఇంటికి రారా గోపాలకృష్ణ, వెన్న ఆరగించగరారా, అల్లరి చేష్టలు మానర కన్నయ్యా, ఎందుకురా నీకు పరుల ఇల్లు, పరుగున రారా నా ఇంటికి, విందు ఆరగించగరారా కన్నయ్యా, హాయిగా విందు ఆరగించి నిదురపోరా కన్నయ్యా. గోకుల నందన గోపాల రారా తండ్రి, యదుకుల నందన రారా, నిన్నెత్తుకొని ముద్దులు ఆడెదరా గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా. శ్రీమన్నారాయణుడే అవతరించే ఈ ఇలలోన మా కోసమై చిన్ని కృష్ణుడై జన్మించినావయ్యా, మమ్ము ఉద్ధరించుటకై తోడుగా నీడగ నుండయ్యా బాలగోపాల నీవు రారా తండ్రి, చిన్ని కృష్ణయ్యా రారా తండ్రి, యదుకుల నందన రారా గోపబాలారారా, వేయి కనులతో వేచియుంటిని రా స్వామి, పరుగున రారా కన్నయ్యా, పరుగున రారా కన్నయ్యా. మురళిని చేతిలో పట్టి మోహనాకారుడవై వేణుగానము చేస్తూ రారా కృష్ణయ్య మురళీ మోహన కృష్ణుడవై, హే మురళీ కృష్ణ రారా, హే మురళీ కృష్ణ రారా. యదుకుల నందన రారా నిన్నెత్తుకొని ముద్దులు ఆడెదరా, నీతో ఆటలు ఆడెదరా, చిందులు వేస్తూ నాట్యం చేస్తూ మైమరచి ఆడుకుందుమురా. రారా కన్నయ్యా రారా బాలగోపాల, ముద్దుల కృష్ణయ్యా రావయ్యా, ముద్దుల కృష్ణయ్యా రావయ్యా.